Welcome to True Nine News. Big breaking news. వైసీపీకి బిగ్ షాక్ ఎదురైంది. వైసీపీకి వరుస షాక్లు తగులుతున్నాయి. వైసీపీ రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్రావు తమ పదవులకు రాజీనామా చేశారు. ఈ మేరకు రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్కు రాజీనామా పత్రాలు సమర్పించారు. వైసీపీకి కూడా రాజీనామా చేస్తున్నట్లు ఇప్పటికే ప్రకటించారు. ఈ నేతలిద్దరూ త్వరలోనే తెలుగుదేశం పార్టీలో
మస్తాన్ రావుని సహచర రాజ్యసభ ఎంపీ గారైనటువంటి పెద్దలు శ్రీ మోపిదేవి వెంకటరమణ గారు ఇద్దరం కూడా రాజ్యసభ సభ్యత్వాలకి రాజీనామా సమర్పించి గౌరవ రాజ్యసభ చైర్మన్, గౌరవ ఉపరాష్ట్రపతి గారికి అందజేయడం జరిగింది. వారు కొన్ని విషయాలు అడిగి మా ఉద్దేశపూర్వకంగానే రాజీనామా చేస్తున్నారా అని అడగడం జరిగింది. దానికి మేము